ఏమిటి నువ్వు పాములాగా బుసలు కొడుతున్నావు? జలుబు చేసిందా?
మా అమ్మ, నాకు మల్లెపూలు వాసనంటే పంచ ప్రాణాలు, అందుకే చూస్తున్నా. మా అమ్మ, రేపు నాకు మగలిపూలు పెట్టావా?
ఓ
Hello Manohar here. Hello darling, నీకోసం బయలుదేరిపోతున్నా. ఏ ఓకే, ఇప్పుడే తీసుకొస్తాను. ఈరోజు ఫుల్ మూన్ కదా, హనీమూన్. Okay bye.
Gayatri, నువ్వు చేసే దుడుకు పనులు చూస్తూ ఉంటే కృష్ణుడు యశోదగుళ్ళో చేసిన లీలలు జ్ఞాపకం వస్తున్నాయి. నువ్వు చిన్నపిల్లవనుకోవాలా, లేదు నా కులదైవం అనుకోవాలా అర్థం కావటం లేదు.
పసివాళ్ళలోనే దైవం ఉంటుందని నువ్వేగా చెప్పావు.
నా బంగారు కొంటవి. అవునమ్మా, ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ చెప్పలేరే, నువ్వెలా చెప్తుంటావు?
జరగబోయే విషయం, జరుగుతున్న విషయం అన్నీ పాము కళ్ళ కనిపిస్తాయి. ఇప్పుడు నీకు జోస్యం చెప్పనా?
జోస్యమా?
నీ ఇనుప బీరువాలో ఏమేమి ఉన్నాయి చెప్పమంటా?
చెప్పు చూద్దాం.
6 జతల రాళ్ల గాజులు, వడ్డాన్నం, ఒక నవరత్నమాల. అవునా?
కరెక్ట్గా చెప్పావే.
ఇంకో జోస్యం, ఆ నవరత్నమాల ఇప్పుడు నీ ఇనుప బీరువాలో లేదు, అది చేయి మారిపోయింది.
మరి
అమ్మా అమ్మా, నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, రాత్రికి ఇంటికి రాకపోవచ్చు. పక్కూళ్ళో అమ్మవారి ఉత్సవానికి వెళ్తున్నా. Thank God. అమ్మా నేను వస్తానమ్మా.
మా అమ్మ, నవరత్నమాల నాన్న దగ్గరుంది.
ఆగరా,
మా అమ్మ చూసావా, నా జోస్యం సరిపోయిందా? నాన్న, నువ్వు చేసిన దొంగతనం నే ముందే అమ్మకి మా అమ్మకి చెప్పేశా.
నువ్వు మనిషివి కదరా. నీ దుర్మార్గం తెలుసున్నా కడుపును పుట్టిన బిడ్డవు కదా అని తాళాలు ఇచ్చానే. దొంగతనం చేయడానికి సిగ్గులేదు. నువ్వెప్పటికి నన్ను అర్థం చేసుకుంటావు? చిచి.
మా అమ్మ, ఇప్పుడు ఇంకో కేసు లోపలికి వస్తోంది.
ఏమయ్యా మనోహర్, ఎన్నాళ్ళు ఇట్లా సాకులు చెప్తూ పోతూ ఉంటావయ్యా?
రై, ఎవరా వీళ్ళంతా? రేపు ఎస్టేట్ రండి, అక్కడ మాట్లాడుకుందాం. నేను ఇప్పుడు అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను.
ఈ కథలన్నీ నమ్మలేవయ్యా. మీ అమ్మగారి ముందే ఇవి గొడవ ఇవాళ పరిష్కారం కావాలి.
ఏం గొడవ? ఏమిటి విషయం?
వాడేదో పెళ్తున్నాడమ్మా.
మీ అబ్బాయి పొద్దున్న లేస్తే రేసులకి, పేకాడటానికి, జాలీగా ఉండటానికి మా దగ్గరకు వచ్చి డబ్బు వడ్డీకి తీసుకుంటున్నాడు. అసలు వడ్డీ కలిపి 1,00,000 రూపాయలు పైగా అయింది. ఇవ్వమని అడిగితే తప్పించుకుంటున్నాడు, పైగా బెదిరిస్తున్నాడమ్మా.
రే, నువ్వు పుడుతూనే మీ నాన్నను పొట్టను పెట్టుకున్నావు. కుటుంబం అప్పులు పాలైంది. ఉన్న కష్టాలు చాలక నన్ను బజారు పాలు చేస్తావా? రే, నే పుత్ర శోకంతో.
అత్తయ్య.
ఉమా, నా చెక్ బుక్ తీసుకురా, కన్న రుణం తీర్చుకుంటాను.
అయ్యా, మీకు దండం పెడతాను, మళ్ళీ వారు అడిగిన ఇంకెప్పుడు అప్పు ఇవ్వకండి.
ఇవ్వనండి.
మా అమ్మ, ఈయనకి డబ్బివ్వక ఈయన ప్రాణం పోతుంది. రాత్రి వీళ్ళింటికి దొంగలొచ్చి వీళ్ళని కట్టిపడేసి దోచుకుపోతారు.
పాపగారు ఏంటమ్మా అంటున్నారు?
జరగబోయేది ముందే చెప్పగల శక్తి ఈ బిడ్డకుంది.
అవునమ్మా, ఈ అమ్మాయి గారికి ఇటువంటి శక్తి ఉందని నాతో ఎంతో మంది అన్నారు.
నీ కూడా వచ్చిన రౌడీలే దొంగతనానికి రాబోతున్నారు.
రౌడీలను నమ్మకూడదని నా కళ్ళు తెరిపించావు అమ్మా. నా డబ్బు తర్వాతే ఇవ్వండి అమ్మా. పాప, ఎవరెవరికి డబ్బు ఇస్తే కరెక్ట్ గా తిరిగి వస్తుంది, ఎక్కువ వడ్డీ వస్తుంది, అటువంటివి నాకు చెబుతూ ఉండు పాప. నేను వస్తాను పాప.
తిన్నగా ఏటొడ్డుకిరా, నేనక్కడే ఉంటాను. నేనడిగిన నవరత్నమాల మర్చిపోకు.
హలో డార్లింగ్, ఏమిటి వాళ ఎన్నడూ లేనిది ధూపమేసి మరీ ఆహ్వానిస్తున్నావు? నువ్వు పిశాచం.
అవునరా, నా ప్రాణాలు తీసిన దుర్మార్గుడా, పగ తీర్చుకుందామనే వచ్చాను. ఒక ఆడపిల్ల కన్నీళ్లు అంత తేలిగ్గా విడిచిపెట్టవరా? ఈ పున్నమి నీ కాకర పున్నమి కావాలి. నరరూప రాక్షసుడు.
అమ్మా, అమ్మాయి లేదమ్మా, అమ్మాయి నేనే చంపానమ్మా. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇప్పుడు నన్ను పిశాచమై వెంబడిస్తుందమ్మా.
ఆ పిల్ల చావుకి నువ్వే కారణమా?
నాన్న, ఆ దయ్యం ఇక్కడికి రాదు, దాన్ని నేను వెళ్ళిపోమన్నాను.
ఏమిటి నువ్వు ఆ దెయ్యాన్ని వెళ్ళిపోమన్నావా?
అవును, మా అమ్మకి వాళ్ళ అబ్బాయి ఎలాంటి వాడో చూపిద్దామని మా అమ్మని తీసుకొచ్చాను. ఆ దయ్యాన్ని రమ్మన్నాను.
నువ్వే ఓ దెయ్యానివి, బిడ్డ రూపంలో ఉన్న కురివి దెయ్యానివి. నిన్ను
ఆగరా! సీత శాపం లంకను దహించింది, కన్నెపిల్ల శాపం మన వంశాన్నే దహిస్తుంది. నిన్నెలా దారికి తేవాలో నాకు తెలుసు. ఈ నిమిషం నుంచి నాస్తిలో నీకు చిల్లిగవ్వరాదు. నాకున్నదంతా గాయత్రి పేర మార్పించేస్తాను. నువ్వెప్పటికైనా మనిషివై బాగుపడితే గాయత్రి ఇష్టపడి ఎంత ఇస్తుందో అదే గతి నీకు.
అమ్మా,
నాన్న, తల్లి మనసు క్షోభిస్తే ధర్మదేవత కూడా నిన్ను కాపాడలేదు. ఇప్పుడు ఆస్తి పోయింది, ఇంకేమేం పోగొట్టుకుంటావో. పాపం. రామమ్మ పోదాం.
వేలెడంత లేదు, ఇది నాకు పాఠాలు చెప్తుంది. దీన్ని పుట్టక ముందే చంపేద్దాం అనుకున్నా, కుదరలేదు. రేపేమవుతుందో ఇది ఎలా చెప్తుంది? ఏదేమైనా ఈ పిశాచాన్ని బ్రతకనిస్తే మనకి చాలా ప్రమాదం.
మనిషికి ఎప్పుడు తెలియదు దైవ మర్మం ఏదో.
ఏయ్, నువ్వా?
నేనే. ఏ భూతం అనుకున్నావా? హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపుదామనుకున్నట్లు నన్ను చంపుదామని చూశావా?
అవును, నువ్వెలా తప్పించుకొచ్చావు?
నువ్వు అన్యాయం చేశావని ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుందే, పైనున్న ఆవిడి ఆత్మ నన్ను కాపాడి గట్టెక్కించింది.
నువ్వు పిల్లవా, నా మీద పగబట్టిన పిశాచివా?
పాముల్ని నువ్వు తగలబెట్టావే, నన్ను తగలబెట్టగలిగావా?
మావయ్య, నాకు పుట్టింది బిడ్డ కాదు మావయ్య, అది కొరివి దయ్యం.
ఏమిటి మనోహర్ అలా మాట్లాడతావు? ఆ బిడ్డని ఊరంతా దేవతని చెప్పుకుంటున్నారే.
వాళ్ళకి మతులు పోయి మాట్లాడుతున్నారు. అది నా కోసం వచ్చిన యమదూత. ఉయ్యాల్లో వేసినప్పుడే నిన్ను దగ్గర తీసుకుంటే అది పాముగా మారి కాటైపోయింది. నేను చేసే తప్పులన్నీ బయటపెట్టి నన్ను తలంచుకున్నట్టు చేస్తుంది. నా తల్లి నా ఆస్తిని దానికే రాసేస్తానంటుంది.
బాధగానే ఉంది అవన్నీ చూస్తే. ఆ పిల్ల పుట్టినప్పటి నుంచి నీకు చెప్పలేనన్ని కష్టాలు.
పైగా నాకు ఇప్పుడే ఒక విషయం అర్థమైంది మావయ్య. నేను మానభంగం చేస్తే చనిపోయిన అమ్మాయి ఆత్మ నా కూతురు ఒంట్లో ప్రవేశించి నా మీద పగ తీర్చుకుంటుందనుకుంటాను మామయ్య. అది నన్ను చంపటానికి ముందరే దాన్ని నేను చంపేయాలి. అందుకు ఏర్పాట్లు చేయండి.
నాయనా మనోహర, మీ అమ్మ నేను కరణమైతే కంది గాని పెంచినవాణ్ణి నేనే నాయనా. అందరికి మళ్ళీ పాలు పోసి పెంచాననుకున్నావా? బ్రాందీ పోసి పెంచుకున్నాను రా. అంత ప్రేమగా పెంచినవాణ్ణి కదా. నా కళ్ళ ముందే నువ్వు బాధపడుతుంటే నే భరించగలనంటావా? నువ్వేం చేయమంటావో చెప్పు, నే చేయకపోతే అడుగు. ఆ గాయత్రిని ఇప్పుడే వెళ్ళి చంపిరమ్మంటావా?
Thanks.
Urvashi,
అయ్యగారు, చిన్నమ్మగారు పెద్దమ్మగారు బయటికి వెళ్ళారండి.
వాళ్ళు బయటికి వెళ్లాల్సిన వాళ్ళేలే, నువ్వు ఇల్లు చూసుకో. కొత్తగా చేరిన పని మనిషిరా.
నువ్వు ఆ పంచుడు, నాకు కొంచెం విసుగు తీసురా.
ఓహో, ఏంట్రా డబ్బులు కురిపెత్తన్నారు? దొంగ నోట్ల?
కాదు, మంచి నోట్లే.
ఎవరు మీరు?
నీకు చిదంబరం గారు ఇచ్చి రమ్మన్నారు.
ఎందుకు?
గాయత్రి అని వాళ్ళ చుట్టాలమ్మాయి ఒక అమ్మాయి ఉంది, దాన్ని చంపేయాలి.
చంపాలా?
వీలవుతుందా?
వీలవుతుందని అడుగుతున్నావా? నా పిల్లి కరిచిందంటే ఏనుగైనా సచ్చు, సందేహం లేదయ్యా.
పిల్ల చస్తుందా చెప్పు.
ఇవ్వా, రేపు పిల్లని తీసుకొని తోటలోకి రమ్మని చెప్పు. నా పిల్లిని వదిలితే
పిల్లి కరవడం ఎలా ఉన్నా వీడు అరిచి చంపేసేట్టున్నాడు.
ఆహా!
ఒంటరిగానే దొరికింది. ఆగాగాగు. అమ్మాయి గాయత్రి, గాయత్రి, ఏమిటిది? ఏమా ఇలా మట్టిలో పొర్లితే బట్టలు పాడైపోవు.
కుబుసు వదిలేస్తే సరే.
నువ్వేం పామువా? మామిడి తోటకి వెళదాం, వస్తావా? కోతుకుమ్మచ్చులు ఆడుకుందాం.
మామిడి తోటలో మొగిలి పూలు కోసిస్తావా?
ఓ తప్పకుండా ఇస్తాను. చూడమ్మా, మామకు చెప్పకుండా పారిపోదాం. వచ్చే వచ్చే.
తాతయ్య, మొగిలి పూలు కోసిస్తానన్నావే, ఇంకా ఎక్కడికి?
అదిగో అక్కడ పొద కనిపిస్తోంది, అక్కడున్నాయి, పోయి కోసుకో. రే భద్రరావు, ఆ పిల్లిని వదిలిపెట్టు.
జై మిలాల కుస్త్రి.
అయ్యో, నా పిల్ల ఎక్కడికో పారిపోయిందే, ఎక్కడికి పోయిందో? అయ్యో, పావు పావు, అమ్మో అమ్మో, అయ్యో పావు, చచ్చాను. అమ్మో అమ్మో పావు.
ఎందుకయ్యా? అమ్మా తల్లి జగదాంబ నాగదేవత కైలాసవాసిని కనకదుర్గమ్మ తల్లి, నాకు మాంగళ్య భిక్ష పెట్టమ్మా. నా మొగుడు చేసిన తప్పుకి నా కుంకుమ తుడిచేయకమ్మా. ఈ జన్మలో ఆయన ఎవ్వరికీ ద్రోహం చేయకుండా నేను చూసుకుంటాను. నీ మీద ఒట్టమ్మా, నువ్వు వెళ్ళిపోమ్మా.
సుబ్బమ్మ, నీ మొగుని నీకోసమే వదిలేస్తున్నా. పారిపో, పో, పారిపో. సుబ్బమ్మ, ఇక్కడ జరిగిందేది బయటికి చెప్పకూడదు, అర్థమైందా?
అమ్మా చెప్పనమ్మా, చెప్పను తల్లి. తల్లి, నా అదృష్టం బాగుంది, నువ్వు నా మొగుణ్ణి విడిచిపెట్టావు. తల్లి మహాకాళి, వేపాకులతోనూ పసుపు గుడ్డలతోనూ నీకు ఉత్సవం జరిపిస్తాం.
ఏంటది?
చూసే వాళ్ళందరికీ మేమేటా చేసే పూజల్లాగే ఉంటుంది. నువ్వు నీ మహిమతో గుడ్డోళ్ళని కుంటోళ్ళని కనికరించి నువ్వున్నావని నిరూపించు తల్లి. నా బంగారు తల్లి. గాయత్రి, ఇక్కడే కూర్చోమ్మా, నీకు పూజలు జరిపిస్తాం.
నాకా?